T20 world కప్లో భారత్ కీలక పోరుకి సిద్ధమయ్యింది. సెమీఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ ఇంగ్లాండ్తో తలపడనుంది. గయానా వేదికగా గురువారం రాత్రి 8 గంటలకు మ్యాచ్ స్టార్ట్ కానుంది. టోర్నీలో ఓటమి ఎరగని భారత్ ఇంగ్లాండ్పై కూడా విజయడంక మోగించి ఫైనల్కి దూసుకెళ్లాలని పట్టుదలతో బరిలోకి దిగుతోంది. అయితే డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్ను ఓడించాలంటే భారత్కు అంత ఈజీ కాదు. పక్కా ప్లాన్తో కఠోర శ్రమతో భారత్ ఇంగ్లాండ్కి ఉచ్చు బిగించాలి. కాస్త టేక్ it easy తీసుకున్న గత T20 world కప్లో ఎదురైన చేదు అనుభవం టీమిండియాకు మిగులుతోంది. 2022 T20 world కప్లో ఇంగ్లాండ్తోనే భారత్ సెమీఫైనల్ ఆడింది. అయితే ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ టీంను ఇంగ్లీష్ టీం చిత్తుగా ఓడించింది. 169 రన్స్ లక్ష్యాన్ని ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా 16 ఓవర్లోనే లక్ష్యాన్ని ఛేదించింది. గత వరల్డ్ కప్ టీం కంటే ఇంగ్లాండ్ ఈసారి మరింత ప్రమాదకరంగా ఉంది. ఈ టోర్నీలో మోన్ స్టార్స్లా చెలరేగిపోతూ ఉన్నారు. ఓమాన్పై 3.1 ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది ఇంగ్లాండ్. అమెరికాతో జరిగిన సూపర్ 8 మ్యాచ్లో 116 రన్స్ లక్ష్యాన్ని 10 ఓవర్లలోనే ఛేదించేసింది ఇంగ్లాండ్. అంతేకాకుండా ఇంగ్లాండ్ టీంలో అందరు ఆల్రౌండర్లే. దీంతో ఇంగ్లాండ్ని బోల్తా కొట్టించడానికి సమర్థవంతమైన తుది జట్టును ఎంపిక చేయాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది. ప్రస్తుత వరల్డ్ కప్లో నిరాశపరుస్తున్న రవీంద్ర జడేజాను తప్పించి స్పెషలిస్ట్ బ్యాటర్ను తీసుకోవాలని భావిస్తోంది. జడేజా ప్లేస్లో సంజు శాంసన్ను టీంలోకి తీసుకురావాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. గయానా పిచ్ బంతితో పాటు బ్యాట్కు కూడా సమానంగా అనుకూలిస్తూ ఉంటుంది. ఆస్ట్రేలియాతో జరిగిన పోరులో జడేజా పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. దీంతో జడేజాను పక్కన పెట్టి శాంసన్ను తీసుకుంటే భారీ స్కోర్ లేదా భారీ ఛేదనను చేయవచ్చని ప్లాన్ చేస్తుంది బీసీసీఐ. అయితే అదే తుది జట్టును కొనసాగించాలంటూ సెంటిమెంట్ కూడా భారత్ పాటించే అవకాశం కూడా ఉంది. అలా భావిస్తే టీంలో జడేజా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. సెమీఫైనల్లో భారత్ ఇంగ్లాండ్ ఆడేటువంటి మ్యాచ్లో భారత్ యొక్క టీం యొక్క అంచనా ఈ విధంగా ఉంది. కెప్టెన్గా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, శివం దూబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా లేదా సంజు శాంసన్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.